అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ తెలంగాణ గద్దరు narsaiah thatha నీ దండం పెట్టి యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేటలో అడుగుపెట్టింది. ఇక మరి రామన్నపేట అంటే ఇది మండలం కొంప. మరి ఈ కొంపకు షెడో పాటో ఇక మరి గట్టిన ఇక షెడో పాటో వ్యవహారం చేసుకుంటారు కదా, సరుకుకో సామానుకో వస్తారు, దవాఖానకో బోవకానకో వస్తారు, అంగడికో వస్తారు.
పంపను మంచిదాన్ని చెప్పు.
ఇక మరి ఏం జరుగుతుంది, వీళ్ళ బతుకులు ఎట్లా ఉన్నాయి, ఏంది ఏం కథ? ఇక మరి ఆ కార్ని పాడైపోను జంగుబడకు వచ్చింది. ఇక మరి షై సర్కారు తీసుకొచ్చారు. షై సర్కారు మరి ఏ రకంగా చీర తీస్తుంది, ఆరు గ్యారెంటీల కథ ఏంది, జనాల గుసగుస ఏంది, ఇంకా కథ మాత్రం ఏందో ఇప్పి చెప్తా చూస్తూనే ఉండ్రి. ఆ చెప్పినా సంసారం ఎట్టట్టుంది,
ఏ ఎక్కడ నా పెను చిట్ట ముందుకే ఉరుకుతుంది, కొట్ట ముందుకే ఉరుకుతుంది, చిట్ట ముందుకే ఉరుకుతుంది, కొట్ట ముందుకే ఉరుకుతుంది.
యాడిపోతుంది ఓ
అమ్మగారి ఇంటికి తాళ చేయి కూడా వేసుకో, తాళం కూడా వేసుకొని పోతుంది. ఇంత మంది అరుగు మీద పడవచ్చి వస్తుంది.
అయితే ఇన్నొద్దులు దెబ్బలు అయితే ఇంటినే పనిచేయదు.
ఆ ఇంటే పడేది.
ఇప్పుడు నువ్వు మగవాడు, నీతో లెక్కేంది పిరి బసా ఓరిగా నీ సంసారం
ఊ అంటే ఉరుకుతుంది.
కానీ ఈయన అర్థమైన పిల్లగాడు, ఈయన అర్థమైన పిల్లగాడు అయితే అయితే
ఇట్లా ఉంది, ఇట్లా ఉంది. ఆ చెప్పి ఆ చెప్పిన నీ సంసారం ఎట్టుంది ఎట్టా?
నాది మంచిగా ఉంది, నేను చెప్పినట్టు వింటుంది. నేను చెప్తే ఎందుకు పెళ్ళవు, నేను చెప్తే ఎందుకు పెళ్ళవు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నీకు ఏమనిపిస్తుంది పానం?
సంతోషంగా ఉంది.
అంతేనా?
జబర్దస్త్ జబర్దస్త్
కరెంట్ బిల్లు ఉచితంగా పడు, బిల్లు జీరో బిల్లేనా?
ఉచితమే. గ్యాస్ కూడా తొమ్మిది వందల పది రూపాయలు కడుతున్నాం, మూడు వందల పది రూపాయలు మన ఇంటికి వస్తున్నాయి, పడుతున్నాయి.
నీ అకౌంట్ పడుతున్నాయి.
ఇప్పుడు రేపొద్దునాడు కూడా చూపిస్తా.
మీకు
వీళ్ళందరూ అబద్ధాలు ఆడతారు, వీళ్ళందరూ అబద్ధాలు ఆడతారు, కానీ అబద్ధం ఆడొద్దు. చేసిన ప్రభుత్వం
చెప్పే మీదే ఊరే?
మాది రావణపేట.
రావణపేటే. మరి ఎట్లా రావణపేట కథ ఏంది? రావణపేట తలరాత ఏమైనా మారిందా?
ఏం మారింది రావణపేట కథ మారిందంటే నీకు ఇక్కడ కానొస్తుంది, అది అక్కడే ఉంది.
జరా
ఇట్లా ఉందంటే కేసీఆర్ ఈడికెళ్ళి ఆడికి ఊరవతల దాకా ఇట్లే రోడ్డు చేద్దాం అనుకున్నాడు.
ఏడేసిన గొంగళ అన్న.
అనుకుంటే ఈ ఊరోళ్ళు ఈ ఇండ్లు పోతాయి దుకాణాలు పోతాయి అని ఎవడో చెప్పిన మాటలకు ఆయన కోట్లు వేయలేదు. ఆయన ఓడిపోయింది, ఆగిపోయింది. ఇది ఆయన ఏడికి మొదలు పెట్టిండో ఆడికే ఆగింది, అవతల పనేమి లేదు. ఆరు గ్యారంటీలల్లో మొదటి గ్యారంటీ బస్సు. ఆ బస్సు పెడితే ఆడోళ్ళు పని చేసుకునే ఆడోళ్ళు ఎన్నడు పోరు. ఉద్యోగస్తుల పెండ్లాలు పని లేని ఆడోళ్ళు ఇంట్లో ఉన్నోళ్ళే రోజు పోతారు.
అమ్మా, ఈ పని పాట లేరాలు తీర్థయాత్రలు పూజలు పురస్కారాలు అంటావు.
మనకు రోజు ఏం అవసరమే బస్? మనం రోజు బైకాడ పోయి పని చేసుకునే వాళ్ళకు రోజు బస్సు అవసరం లేదుగా.
ఒరక మోగడు ఊరుకుంటాడా?
నెలకో ఆరు నెలలకో ఆరానికి ఒకసారి పోతాం.
అవు
మనకేమి లాభం లేదు. ఆ ఉద్యోగస్తులకు ఇంట్లో కూర్చొని అదే కొత్త సినిమా వచ్చిందంటే నల్లగొండ పోయొద్దాంపా, యాదగిరి గుట్టకు పోయి ఒట్టిగానే పోయొద్దాంపా అని అనుకునే వాళ్ళు పోతురు, వస్తురు.
చీర కొనుక్కుంటున్నావు దెబ్బగిరి పోయిద్దాంపా.
వస్తే అప్పుడు జుట్లు గిట్లు పట్టుకొని పీక్కుంటారు.
ఏయ్ ఓ అమ్మా,
ఎవడన్నా నాసోటి మొగోడు చేతగానోడు కూర్చుందామంటే కుర్చీ లేదు, సీటు లేదు బస్సులో.
ఈ పాడైపోను కాదా, ఆడవాళ్ళ రాజ్యం అయింది ఇక.
అరవై రూపాయలు టికెట్.
ఆడోళ్ళ రాజ్యం అయింది. ఎక్కువ మాట్లాడితే ఆ కండక్టర్ని ఆ డ్రైవర్ బద్దలు వాళ్ళు కుడుతున్నారు, బద్దలు వాళ్ళు కుడుతున్నారు. ఆడోళ్ళే
పోనీ పాడైపోగారా ఈ రామ రామ.
అది పోయి అది
అయితే ఇక రాంగ పోంగ రానున్న రోజుల్లో బస్సులలో బతుకమ్మ పాట పాడుకోవాల్సింది.
ఇక బతుకమ్మ, కేసీఆర్ బతుకమ్మ పోయింది, ఇక వాళ్ళ బతుకమ్మ అవుతుంది.
బతుకమ్మ
కేసీఆర్ బతుకమ్మ పోయింది, ఇక వాళ్ళ బతుకమ్మ అవుతుంది రేపు.
అమ్మని స్వామి కానీ
ఇంకొకటి, ఇంకో గ్యారంటీ, కౌలు రైతుకు పదిహేను వేలు ఇస్తాడు, దాని పేరు లేదు, అది అట్లా అయిపోయింది.
అవు రైతు భరోసా కింద ఇక మీ
ఇంకొకటి, ఇప్పుడు రైతులల్లా అందరికన్నా ముందే మనం కాంటలు ఓపెన్ చేసినాం, లేచిన కాడికి లేచినాయి.
అంత కాబట్టి
ఇప్పుడు మాత్రం ఒడ్లు పోతలేవు, ఆనలు నిన్యాల బాగా పడుతున్నాయి.
ఏ తడిసినా కొంటాం, మొలకేం కొంటాం అని వాళ్ళు అంటారు.
ఏం దర్జా కొట్టాడు ఒక్కొక్క రైతు ఇవాళ పేపర్లో చూడు, ఒక్కొక్క రైతు ఏడుస్తుండు, ఆడోళ్ళు మొగోళ్ళు, ఒక్కొక్కడు రైతు అయితే అడ్డమే పడ్డాడు, నల్లగా అయిపోయినాయి. అయ్యి ఆడు యాభై బస్తాలు ఒక లారీకి యాభై బస్తాలు కట్ చేస్తుంటే దించుకుంటా అంటుడు, ఎందుకంటే నల్లగా అయినాయి.
మూడు నెలల కింద కోసిన ఒడ్లు ఇప్పుడు
అందు గురించి ఈ రైతు బతికేటట్టు లేదు, రైతుకు చాలా ఇబ్బంది.
కోత పెడుతురు అయితే అంతేనా?
ఇక నిన్న మొన్న అందరికీ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా, ఒడ్లు బండిరి ఒడ్డు బండి అనేది ఎలక్షన్లలో ఖచ్చితంగా చెప్పిండు. ఇవాళ ఏమంటుండు, సన్నోట్లకే బోనస్ ఇస్తా అంటుండు. సన్నోట్లు ఎవడు పండిస్తాడే? వెయ్యి బస్తాలు అవి అంతే, మూడు వందల బస్తాలు కూడా సన్నాయి బండి మనం.
రూపాయలు రావు.
ఎందుకంటే ఎవరింటి మందం ఒక్క మడి పెట్టుకుంటాం, రెండు మళ్ళు పెట్టుకుంటాం, తిండి మందమే పెట్టుకుంటాం.
తిండి మాదాం
ఇక దానికి నువ్వు బోనస్ ఇచ్చి ఏం లాభం? నేనే పట్టించుకుంటే నాకు ఎప్పుడు ఇస్తావు నువ్వు?
తిండి మందేనా
దొడ్డోట్లకు బోనస్ ఇస్తా అని ఆ రోజు చెప్పినావు,
మోసం అంటావా అయితే?
మోసమే మరి.
సన్నోట్ల అని చెప్పలే ఆయల్లా. ఓట్లకు ముందు దొడ్డోట్లకు సన్నోట్లు అని ఏం చెప్పలే. ప్రతి రైతు కింటాలకు ఐదు వందల రూపాయలు బోనసు, రెండు వేల ఇరవై తొమ్మిది రూపాయలు, ఇది ఐదు వందలు కలిపి ఇరవై ఆరు వందల రూపాయలు ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టినావు.
పేరు పెట్టలే, పేరు పెట్టలే, వడ్లకైతే బోనస్ ఇస్తా అన్నాడు.
ఇవాళ సన్నోట్లకు అని చెప్తుండు. అందువల్ల రైతుల్ని మోసం చేసిండు, తప్పుడు మాటలు చెప్పిండు. ఆ తప్పుడు కూతలతోని ఇప్పుడు రైతులు ఆగమైపోయిర్రు, కొంచెం ప్రజలు ఆగమైపోయిర్రు. ఐదు వందల రూపాయలకు సిలిండరే అన్నాడు, ఐదు వందలు తీసుకొని ఇయ్యరాదు, పదకొండు వందలు కడితే వాడు నాలుగు వందలు వేస్తలేడా.
ఓ పిల్ల, ఓ నాగా పైట ఎట్టట్టుంది? ఏ ఎవరికా పిల్ల, ఒక మగోడ కావాలి.
రారాదు, ఏమవుతుంది?
నీ సంసారం ఎట్టట్టుంది, ఇంటి సంసారం ఎట్టుంది, బయట సంసారం ఎట్టుంది?
ఏం నా నిమ్మలంగా ఉంది, అంత మంచిగా ఉంది, అంత మంచి.
అంతే మంచిదేనా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏమైనా కచ్చపచ్చ వ్యవహారం ఉందా? మంచిగా సాగుగా పోతుందా తోవా?
ఏ నిమ్మలంగానే ఉంది, ఇంతకుముందు కానీ నిమ్మలమే ఇది.
అమ్మో ఇది
నిమ్మలమే
ఏడు మావాడు
కోడిలాగా జ్ఞాన కూడా పెడుతుంది.
నిమ్మలమే, ఏం కాదు, నిమ్మలమే నిమ్మలమే.
సరే సరే, నీకు మంచిగా అనిపిస్తుంది. ఆరు గ్యారెంటీల కథ ఏంది?
అయ్యో చేసినాక చేస్తాం. నాలుగు నెలలు ఎవరైనా చేస్తారా? నాలుగు నెలలు ఎవరిని సాధ్యం?
ఏ అన్నారట కానీ వంద రోజులు చేస్తామని.
నాలుగు నెలలు ఎవరికి సాధ్యం కాదు. ఇంకా ఉన్న అప్పు వాళ్ళు ఉన్నది ఉన్నది ఒక సంవత్సరం దాటితే మాత్రం ఏం చెప్పలేదు వాళ్ళ కథ. ఒక ఒక సంవత్సరం దాటినాక లెక్క.
ఆహా, జర్ర ఓపిక పడమంటావు.
అవునే, పదేళ్ళు పీకలేదు ఆయన కానీ, పదేళ్ళు పీకలేదు ఆయన కానీ, నాలుగు నెలల పీకబట్టి ఎడబెట్టాడు, నెలల పీకబట్టి ఎడబెట్టాడు ఆయన. గోల అయితేంది, పదేళ్ళలో పీకలేదు.
జర్రావా
అది కాదే ఓ అయ్యా, పెళ్లి చేసుకో, కొత్త పెళ్లి పిల్లగాడు కూడా ఆడు పెళ్ళి అన్ని వేసుకొని దాన్ని చూసుకొని అన్ని చదువుకొని చేసుకుంటానికి టైం పడుతుంది. ఇప్పుడు నాలుగు రాగా ఉన్న బడ్జెట్ లేదా, ఏదంగా చేస్తాడు?
కాదు పిల్ల, ఇప్పుడు లోకం మీద ముచ్చట ఏంటంటే ఆగురా గలగల. ఇప్పుడు లోకం మీద ముచ్చట ఏంటంటే నువ్వు అన్నట్టు పెళ్లి చేసుకున్నాక చెటపట ఎవరు నడిచినాక ఇక అదో ఇదో ఏదో ఒకటి కథ నడుస్తుంది.
చేసుకోవాలి.
అది అది వాస్తవమే, ఇది లోకానికి అంత ఎరుకున్న ముచ్చటే.
అవును.
కానీ ఇప్పుడు వంద రోజులనే మేము కథం పట్టిస్తాం అనేది ఒకటి పుకారు లేపిరు కాబట్టి మరి వంద రోజులలో ఏది అనే కథ ఇప్పుడు జనాలు కొంతమంది
ఏదా ఆడ ఖజానానే లేదా? ఖజానా ఖజా ఖజానే లేదా? ఏ రంగా తెచ్చి పెడతాడు ఆయన పీకి? ఖజానా ఖజానే లేదా?
కొండల బువ్వలేని ఎక్కడికి తెచ్చిపెడతాడు ఆయన మాత్రం.
ఏ రంగా వస్తుంది? ఖజానే లేదు ఆడ, లేకుండా ఏం వస్తుంది?
మరి కథ లేని ఎరికేనా మరి అట్లా హామీలు ఎట్లా ఇచ్చే అన్నట్టుగా జనాలు.
వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఆ మూట చూడలే కదా, ఆ మూట చూడలే కదా, ఆ మూట
హామీలు ఈయన ఇవ్వలేదా అనే టిఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. ఒక ఒక నిమిషం, ఒక ఈయన
ఇప్పుడు కాదు పిల్ల,
చూడాలి కదా వీళ్ళు.
ఇవ్వలేదా? పన్నెండు హామీలు ఇచ్చిండు, ఇచ్చిండా?
ఈ ఈయన దళితులకు మూడు ఎకరాల భూమి షెడ్డ పడ్డ అదో ఇదో లోట పీసు మార్చిపోతా అన్నాడు
నీ మా మూడెకరా
మాకు ఆ భూమి వద్దు, ఏదొద్దు.
ఈయన. ఇక ఇది తాకతప్పే సంసారం అయింది. ఈయన మొత్తం ఏడు కాడికి మొత్తం తొగ పోయాలని కోసిర్రు, అంతేనా?
హామీల రాజ్ హామీలే అవసరం లేదు, కానీ ఇచ్చారు.
కొత్త ఆయన అనుకుంటే కొత్త ఆయన ఏం వెలగబెట్టిరు అనేది ఇప్పుడు జనాలు.
ఏ హామీలు అవసరం లేదు ఓ అయ్యా, హామీలు అవసరం లేదు లేదు.
హామీలు అవసరం లేదు అని హామీలు ఇచ్చారు. హామీలు అవసరం లేదు.
ఏది ఏది ప్రజల మీద వేడి పడకుండా ఏ పని చేసినా ఏం కాదు, ప్రజల మీద వేడి పడవద్దు, అదొకటి.
నెలలో ఏది కాదు, ఏ రాష్ట్రం అంతా ఒక్క నెలలో చేయాలంటే ఏది కాదు.
ఇక్కడ నువ్వు
వీళ్ళు
సాటికి పాటుకు పాడుకో.
రా రామ్మా రామ్మా రా.
ఎగ్గేమన్నా అగ్గేమో పిల్లగా ఏం చెప్పు నీ అమ్మాయి చెప్పు.
కాంగ్రెస్ పార్టీ పెట్టిండు బువ్వ, టిఆర్ఎస్ వాడు ఏం పెట్టిండు లెక్క చెప్తారు అందరు వచ్చి.
ఎట్లా
ఆయన ఏమి ఇస్తాడు?
మేము కాంగ్రెస్ కే పెడుతున్నారా?
నీకు ఇరవై వందలు పడయా?
ఎవరికి పడతాయి నిమ్మలంగా.
ఊరుకో నిమ్మలంగా పడతాయి. అమ్మో పేరుకోనే ఉన్నది.
కాదు.
ఆహా.
పదేళ్ళు చేసిండు, ఇల్లు కట్టిస్తా కట్టించిండా? ఇల్లు పదేళ్ళు చేసిండు, తొమ్మిది ఏళ్ళు
మల్లయ్య గారు ఒక ఒక నిమిషం, ఒక నిమిషం,
తొమ్మిది ఏళ్ళు చేసిండు.
ఒక పరిశ్రమ పెడితే ఏమండి సార్, ఒక పరిశ్రమ పెడితే ఒక వెయ్యి కుటుంబాలు బతుకుపడితే బాగుపడతాయి సార్. మాకు పరిశ్రమలు కావాలి మల్లయ్య గారు. ఓ మల్లయ్య గారు, ఉచితాలు వద్దండి, మాకు పరిశ్రమ కావాలండి. ఇక్కడ రామన్నపేట పరిశ్రమ లేదు. చెప్పండి సార్, మీరు పరిశ్రమ ట్రై చేస్తారండి మల్లయ్య గారు? సార్
పదేళ్ల సంది ఎక్కడ పోయినవే? పదేళ్ల సంది ఎక్కడ పోయినవే? నువ్వాడు నాలుగు నెలలు ఐదో నెల నడుస్తుంది. నాలుగు నెలల
ఇక ఆగు ఆగు.
ఆ సమస్య ఒకటండి, కొద్దిగా ఆగా పెద్ద మనిషి, మనకు పరిశ్రమలు కావాలండి, పరిశ్రమలు కావాలి.
ఓ మనవారా, జరా ఓ పెద్ద మనిషి, జరా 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 జరా. ఓ మన ఎవరు మీరు?
మాది ఇక్కడ కాదు, అడ్డగూడూరు మండలం.
అడ్డగూడూరు మండలం. నేను మాత్రం ఇప్పుడు ఒక్కడి మాత్రం నేను అడగదలుచుకున్నా మనవరాలా, నువ్వు ఏమన్నా అనుకో. ఇప్పుడు షటపట ఏవారు ఏమి నడుస్తుందంటే ఎటో పాయ ముసలాయన, ఎటో పాయ పొచ్చి పొచ్చి ముసలాయన మనకు చీటికి మాటికి పెళ్ళ పంచాయతీ పెట్టుకొని ఇన్నొద్దులు ఏమో కుక్కిన పిల్ల ఉండదట.
మళ్ళీ వస్తాడు. మళ్ళీ రేడు ఇక్కడ పోయిండు
ఇప్పుడు నీకెందుకు పంచాయతీ పెట్టుకొని ఉసుకో అంటుందట, లెక్క పెట్టలేదట.
రామలయ్య గారు.
ఏమనంటే పిరి బస్సు, ఏమనంటే పిరి బస్సు.
చెప్తున్నారు ఆడ టీఆర్ఎస్ కాబట్టి ఆ, మేము కాంగ్రెస్ barabar
గోపియా, ఇప్పుడు ఎలాగ నీ పెళ్ళ పంచాయతీ పెట్టుకుంటే ఇంట్లో పంతుందా?
మా వచ్చిండు.
కుక్కిన పిల్లల ఉరుకుతుందా?
పోతూనే ఉంది దాని లేకుంటే
అలా చూసావా?
పోవాలా మరి, తాగుతురుగా. కేసీఆర్ ఇచ్చిన బలంతో తాగుతారు కాబట్టి పోతురు.
తాగినోడు ఆడికే వస్తుంది, తాగినోడు ఆడికే వస్తుంది.
ఒరే నువ్వు తాగుతున్నావా అయితే?
తాగుతున్నాడు.
మరి అందుకనే పోతున్నారు.
నైట్ ఏ వచ్చింది?
లజ్జమున్నా అదే నీకేమన్నా?
నైట్ ఏ వచ్చింది?
పెట్టుకున్నా కాబట్టి.
ఖజానా ఖాళీ కదా మరి, ఖజానా ఖాళీ కాకపోతే ఖజానా కావాలి కాదు. మనకు వచ్చే పింఛన్ నెట్ వస్తున్నాయి.
ఓ నడతానా
కాదు పిల్ల.
పొద్దున్న లేస్తే తాగుతుండు, పొద్దున లేవాలి నైట్ పొద్దున కొట్రా నైట్ తాగి పొద్దుగాల వండుకొని ఓరాలు లేవంటే
దొంగ దొంగ పొద్దున ఈ మూడు గంటల నుంచి తాగుతాడు, అందుకనే పోగొట్టాను.
ఇగో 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 ఏం పేరు పియా?
మూడు గంటల నుంచి తాగుతాడు దొంగ
ఈ తాగుడు మీద మన్ను వయ్య బతుకు తన్నాడా ఎగదరా, బతుకు తన్నాడా ఎగదరా.
చేసిండు, కుంటలు కబ్జాలు చేసిండు.
ఈ తాగుడు మీద దుమ్ము వయ్య బతుకు బజారు కెక్కెగదరా, బతుకు బజారు కెక్కెగదరా. నేను అనుకున్నా ఎలాగా ఒరే నా పెళ్ళము కొట్టగానే ఇన్నొద్దులు మూలకు పడి మూలిగేది ఇప్పుడు ఉరుకుతుంది అంటే నేను రామసక్కని మొగోడే అనుకున్నా. తాగి కొడుతుండట ఈ మొగోడు.
తాగి కొడుతుంటా.
దొంగ.
ఏమో తాగుడు పెడితే మా
ఇదా కథ.